Hi hello, this is me Kavya. Welcome back to my channel. I'm back with another new video. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న మ్యారేజ్ అయితే ఫైనల్గా వచ్చేసింది. సో ఆ పెళ్లి పనులన్నీ ఎలా స్టార్ట్ అయ్యాయి ఏంటి అని మొత్తం అంతా చూపిస్తున్నాను. So let's start the video. కానీ నా లాస్ట్ వీడియో చూసుంటే తెలిసే ఉంటుంది. సో నేను ఇండియా వచ్చాను పెళ్లి కోసం అని, అది కూడా మా తమ్ముడు పెళ్లి కోసం. సో ఈ పెళ్లి లైక్ రియల్లీ రియల్లీ చాలా స్పెషల్. ఇద్దరు నా క్లోజ్ కజిన్స్ అండ్ నా ఫేవరెట్ కజిన్స్. సో వాళ్ళ మధ్య పెళ్ళి. సో చాలా ఇయర్స్, ఒకప్పుడైతే బావ మరదలకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేసేవారు, బట్ ఇప్పుడైతే అలాంటి ట్రెండ్ అయితే జరగటం లేదు. కానీ ఫైనల్గా అదైతే మా ఇంట్లో ఇప్పుడు జరగబోతుంది. సో మా ఇంట్లో ఉన్న తమ్ముడికి మా అత్త వాళ్ళ అమ్మాయికే ఇస్తున్నాము. సో నా ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, ఇద్దరు నీ కజిన్సే కదా అని. ఎస్ అవును, ఇద్దరు నా కజిన్సే, వాళ్ళకి మ్యారేజ్ జరుగుతుంది. సో చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. Finally they are getting married and we're so happy. అసలు ఇప్పుడు వరకు ఫ్యామిలీలో జరుగుతున్న మ్యారేజెస్ అన్నీ గర్ల్ మ్యారేజెస్ జరిగినాయి. సో మా ఇద్దరు సిస్టర్స్ అండ్ మా చెల్లి మ్యారేజ్ జరిగింది. అండ్ ఫస్ట్ మా ఫ్యామిలీలో జరగబోతున్న బాయ్ మ్యారేజ్. సో అది కూడా ఎప్పుడో బాబాయ్ వాళ్ళకి జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరగబోతుంది. సో చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, చాలా హ్యాపీగా ఉన్నారు. పెళ్లి పనులన్నీ బిగిన్ అయిపోయాయి. సో ఫస్ట్ ఫస్ట్ మనం పెళ్లి పనులు స్టార్ట్ చేయాలంటే విఘ్నేశ్వర పూజతోటి, అది కూడా పసుపు దంచి స్టార్ట్ చేస్తాము. సో శుభకార్యం ఏదైనా సరే ఫస్ట్ విఘ్నేశ్వరునికి పూజ చేసి స్టార్ట్ చేస్తాం కదా. సో అలాగే మా సైడ్ అయితే ఫస్ట్ ఇలాగ పసుపు వేయడం అన్నది జరుగుతుంది. ప్రతిసారి ఫంక్షన్స్ అన్నీ లైక్ చాలా చాలా హడావడిగా అయిపోతుంది, ఎందుకంటే పసుపు వేసిన తర్వాత నుంచి అన్నీ స్టార్ట్ చేస్తాము. సో మధ్యలో గ్యాప్ అన్నది చాలా తక్కువ ఉంటుంది. సో అందుకనే ఈసారి అలా కాకుండా కొంచెం ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నాం, పెళ్ళి ఉన్నది అనుకున్నాం కాబట్టి సో ముందుగానే అన్నీ మేము ప్లాన్డ్గా చేసుకున్నాం. సో వన్ మంత్ బిఫోరే చేసుకుంటే కొంచెం మనకి అన్నీ ఈజీగా ఉంటాయి. సో ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకుందామని చెప్పేసి అనుకొని ఇలా స్టార్ట్ చేసాం. కానీ ఏదేదైనా లాస్ట్కి మాత్రం అంతా హడావడి. సో పెళ్ళి అన్నది మామూలు విషయం కాదు, అది మగ ఇంట్లో పెళ్ళి అన్నది లైక్ ఇంకా ఇంకా కష్టం అనేసి నాకైతే అర్థమైంది ఈ పెళ్ళి చూసినాక. సో ఈ ఈవెంట్కి ఇంకా తమ్ముడు వాళ్ళు ఇంకా యూఎస్ నుంచి రాలేదు. సో నేనైతే లైక్ ఎర్లీగానే టూ మంత్స్ బిఫోరే వచ్చేసాను, ఉండొచ్చు అన్న ప్లాన్లోని. సో వాళ్ళు ఎవరూ లేరు, జస్ట్ మేము మామూలుగా దగ్గర వాళ్ళందరినీ పిలిచి పెళ్ళికి ఎవరెవరిని పిలుస్తాము అనేసి అనుకుంటున్నామో వాళ్ళందరినీ పిలిచి పసుపు దంచేసి వాళ్ళకి మనం తాంబూలం అది ఇస్తాము. సో మీ సైడ్ అది ఎలా చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ అది చేస్తున్నారు. సో పర్టికులర్ టైం అది ఉంటుంది కదా, సో ఆ టైం చూసుకొని మనము దేవుడికి దండం అది పెట్టుకొని దేవుడి గదిలో నదిని. సో నెక్స్ట్ కిందన జస్ట్ స్మాల్గా డెకర్ అది చేసాము. జస్ట్ మొత్తం అంతా మామిడాకులతో అది డెకరేషన్ అది చేసుకొని, రాటా వేసిన దగ్గర మాత్రం పువ్వులతో అది డెకరేట్ అది చేసుకొని మొత్తం అందరూ వచ్చి అన్నీ దేవుడికి దండం అది పెట్టి దీపం అది వెలిగించుకొని అప్పుడు ఒకరు ఒకరు వచ్చి దంచడము, తాంబూలం తీసుకోవడము ఇలాగా జరుగుతూ ఉన్నది. సో ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు అలా జనాలు ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు. అండ్ చాలా చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ అందరినీ మీట్ అవుతున్నాము. సో చాలా ఫన్ అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. యాక్చువల్గా అయితే పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురు ఇద్దరు దగ్గర వాళ్ళు, లైక్ యాక్చువల్గా టూ ఈవెంట్స్ లాగా జరగాల్సింది, రెండు కలిపి ఒకటే ఈవెంట్ కింద చేసుకున్నాము ప్రతి ఈవెంట్స్ కూడా. సో నెక్స్ట్ కమింగ్ వీడియోస్ కూడా లైక్ చాలా చాలా బాగా ఉంటాయి. సో హల్దీ, సంగీత్ అండ్ పెళ్ళివి అన్నీ నేను అప్లోడ్ చేస్తాను. సో మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And this is my outfit. So చాలా సింపుల్గా పెట్టుకున్నాను, లైక్ శారీ కట్టుకున్నాను, ఎందుకంటే చాలా చాలా సమ్మర్ అసలు బయట వేడి మామూలుగా లేదు ఈసారి. ఎర్లీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది ఆ టైంకి. సో నాకైతే ఆ అవుట్ఫిట్ ఎంత కంఫర్టబుల్ అనిపించిందో. యూజువల్గా శారీస్ వేసుకుంటే మనము ఒక టూ అవర్స్ త్రీ అవర్స్కి మించి అయితే పెట్టుకొని ఉంచుకోలేము. ఈ రోజుల్లోనైతే మాత్రం ఎవరు అంతకు మించి క్యారీ చేయలేకపోతున్నారు అవుట్ఫిట్ని. సో అలాంటిది నేను ఈ శారీని ఆల్మోస్ట్ డే అంతా ఉంచుకోవడానికి కూడా నాకు అంత మంచిగా అనిపించింది. అంత స్మూత్ జార్జెట్ మెటీరియల్ అనమాట, చాలా స్మూత్గా ఉంది, వేసుకున్నట్టే లేదు, చాలా తేలిగ్గా ఉంది. సో కళామందిర్ స్టోర్లో తీసుకున్నాను ఇది. ఈ ఒక్క ఈవెంటే ఎవరి వాళ్ళ ఇంట్లో జరిగింది. సో పెళ్లి కూతురు ఇంట్లోని ఒక ఈవెంట్ అండ్ పెళ్లి కొడుకు ఇంట్లోని ఒక ఈవెంట్ జరిగింది. సో పెళ్లి కూతురు వాళ్ళు మలేషియా నుంచి వచ్చేసారు ముందుగానే ఈ ఈవెంట్ కోసం. జస్ట్ బిఫోర్ డే వచ్చి పాపం వాళ్ళు బాగా అలసిపోయి బాగానే చేసుకున్నారు. సో మేమైతే మాత్రం వైజాగ్లో జరిగిన ఫంక్షన్ అది మిస్ అయిపోయామే అనేసి అనిపించింది. ఇక్కడ ఎలా జరుగుతుందా అన్న హడావడి ఒకటి, పక్కనేమో అక్కడ ఎలా వాళ్ళు ఎలా చేసుకుంటున్నారా అనేసి. సో మొత్తానికైతే అంతా బాగా జరిగింది, పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. అండ్ మివాన్ ఈసారి ఏంటి స్పెషల్ అంటే మివానే తోడు పెళ్లి కొడుకు. సో మా ఇంట్లో ఉన్న చిన్న బేబీ మివానే. సో తమ్ముడికి నెక్స్ట్ ఉండే తోడు పెళ్లి కొడుకు కింద కూర్చోబెట్టాము మివాన్ని. సో వాడు అసలు ఎంత ఎంజాయ్ చేసాడో, పిల్లలందరితోటి ఫుల్ ఆడుకొని చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు అసలు. యాక్చువల్గా అయితే మేము పెళ్ళి మేలో అస్సలు పెట్టుకోకూడదు, సమ్మర్లో పెట్టుకోకూడదు, వింటర్లో ప్లాన్ చేసుకున్నాం, చాలా స్మూత్గా అవుతుంది అనేసి అనుకున్నాము ఎప్పటి నుంచో. కానీ అనుకోకుండా ముహూర్తాలన్నీ కలిపి మాకు మళ్ళీ మేలోనే పెట్టే జరిగేలాగా చేశారు ఈ పెళ్ళిని. సో ఇంక ఎంత సమ్మర్ ఉండే అంటే అసలు చాలా ఘోరంగా ఉంది అసలు. స్టార్టింగ్ బిగినింగ్లోనే అంత సమ్మర్ అసలు. తర్వాత స్లోగా రెయిన్స్ అవి పడ్డాయి, పర్లేదు కొంచెం కూల్ అది అయిపోయింది. సో మొత్తం అందరూ రావడము అండ్ వేయడము, ఒక పక్కన అదిని ఒక పక్కనేమో లలిత సహస్రనామాలు అవి చదువుతున్నారు ఇంట్లోని. సో మంచిగా జరగాలి, అంతా బాగా జరగాలి అని చెప్పేసి ఇంకా మమ్మీ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ వచ్చి ఫుల్గా ఫొటోస్, వీడియోస్ అండ్ రీల్స్ ఇవన్నీ చేయించాను. మీరు కానీ నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వకపోతే వెళ్ళి చెక్ చేయండి. సో రీల్స్ అవి కూడా నేను షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను.
So చాలా చాలా బాగా చేశారు అందరూ, నేను ఎలా చెప్తే అలా చేశారు. సో ఈ రోజుల్లో ఈవెంట్లోని ఖచ్చితంగా రీల్ ఉండాల్సిందే, అప్పుడే మనం సాటిస్ఫై అవుతాము. సో మొత్తానికైతే బాగా జరిగింది ఈవెంట్ అది. ఒక పక్కన భోజనాలు అవి కూడా చాలా బాగా జరిగాయి, దగ్గర వాళ్ళందరికీ భోజనాలు కూడా పెట్టాము. సో ఫైనల్గా పెళ్లి పనులు అయితే ఇలా హడావడిగా చాలా బాగా జరిగాయి. అసలు మీ అందరికీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీ వాడిని చూసారా అసలు ఎలా దంచుతున్నాడో. సో వచ్చిన వాళ్ళందరివి ఏం చేశారో ఏంటో అన్నీ బాగా అబ్జర్వ్ చేసి సో ఈవినింగ్ అంతా వాడు అక్కడ కూర్చొని సో ఇదే పనిలో ఉన్నాడు అనమాట. ఆ రోకలు పట్టుకొని దంచుతూ ఉన్నాడు. అసలు మళ్ళీ సాంగ్స్ కూడా మేము రీల్స్ చేయడం వల్ల ఆ సాంగ్స్ కూడా పాడుతున్నాడు. సో ఆ సాంగ్ మ్యూజిక్ కూడా వాడికి అర్థమైపోయింది. ఈ రోజు పిల్లలు చాలా షార్ప్, అసలు ఇట్టే పట్టేస్తారు. సో ఏది చూస్తే అది టక్కుమని నేర్చేసుకుంటారు అండ్ అంతే ఈజీగా చేసేస్తారు అన్నీని. హోప్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చాయి అనుకుంటున్నాను. మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే please don't forget to like, share and subscribe to Krazy Kavya. Click on the bell icon to get the notifications. Thanks for watching. Bye.